అందరికీ జై శ్రీరామ్. ఈ నెల ఆరవ తేదీన సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు పరమ పవిత్రమైనటువంటి తొలి ఏకాదశి సందర్భంగా ఆర్మూర్ క్షత్రియ ఫంక్షన్ హాల్ నందు అమృతధార ఆశ్రమము శ్రీ నారాయణ స్వామి వారి ఆధ్వర్యములో అత్యంత పరమ పవిత్రంగా భక్తులందరిచే కోటి రామనామ సంకీర్తన మరియు శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కావున ఆత్మీయ భగవద్భక్తులందరూ కూడా ఇట్టి అద్భుతమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని ఆ రామచంద్రుల అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా మంచి ఆరోగ్య ప్రాప్తి కలగడానికి ఆరోగ్య రక్షలు మరియు వివాహ యోగము సిద్ధించడానికి కళ్యాణ రక్షలు కూడా ఇవ్వడం జరుగుతోంది. కావున భక్తులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని స్వామి ఆశీస్సులు పొందాలని తెలియజేస్తూ జై శ్రీరామ్.